ఇంకా మెంతెం కూర కూడా తీసుకుందాం. ఇక చూడండి మెంతెం కూర ఎంత మంచిగా వచ్చిందో. ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది బకెట్లో, ఖాళీగా ఉందని మెంతులు పోసుకున్నా. చక్కగా మెంతెం కూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనము ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో మెంతెం కూర ఈజీగా వస్తుంది చూడండి. మనం మెంతెం కూర, ధనియాలు అంటే కొత్తిమీర కోసుకుంటే ఈజీగా వస్తుంది. కాకపోతే మొలుస్తాయో లేవని ఒత్తుగా పోసిన, ఇక పోసిన విత్తనాలన్నీ మొలిసినాయి చూడండి. చెప్తున్నా కదా, ఈజీగా వచ్చే పంట మన మెంతెం కూర పంట. ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు పడిపోకుండా వస్తుంది అనమాట. అలాగే శనగలు కూడా వేసుకోండి. మీకు శనగ కూర కావాలంటే శనగలు కూడా వేసుకోవచ్చు, మంచిగా వస్తుంది. మనం సంక్రాంతికి వండుకుంటాం కదా శనగకూర, బయట కొనకుండా ఒక కుండీలో ఇట్లా శనగలు వేసుకోండి, చక్కగా వస్తుంది. చూసిరు కదా, పిడికెడు మెంతులు ఒకట్ల చిన్న బకెట్లో పోసుకుంటే మనకి ఇంత కూర వచ్చింది చూడండి. మనం ఇప్పుడు చిక్కుడుగాయ మెంతం కూర వండుకోవచ్చు, టమాటా మెంతం కూర వండుకోవచ్చు. మంచి మెడిసిన్ ఉన్న ఆకుకూర మన మెంతం కూర. ఈజీగా వచ్చే పంట ఈ టైంలో ఈ మెంతం కూర పంట. అలాగే కొత్తిమీర కూడా చూడండి, నేను చిన్న ట్రేలో కొత్తిమీర గిట పోసుకున్నా, చక్కగా వచ్చింది చూడండి. ఇలా కొత్తిమీర మెంతం కూరకు అనువైన టైం అన్నమాట ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి. ఈజీగా వచ్చే ఆకుకూర అన్నమాట.